దేవతామూర్తులకు ప్రాణప్రతిష్ఠ. ఎండాడ వద్ద సముద్ర తీర ప్రాంతంలో సాగర్ నగర్ కు సమీపంలోని శ్రీ మోగదారమ్మ మహాలక్ష్మి పద్మాలయం నందు శ్రీ లక్ష్మి, శ్రీ దుర్గా మరియు శ్రీ సరస్వతి దేవతామూర్తులకు ప్రాణ ప్రతిష్ఠోత్సవ కార్యక్రమం నిర్వహించారు. శ్రీమాన్ శ్రీనివాసాచార్య స్వామి వారి ఆధ్యాత్మిక మార్గదర్శకత్వంలో దేవతా విగ్రహాలకు పూజాధికారులు నిర్వహించి ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమంలో మాజీ ఉపరాష్ట్రపతి శ్రీ ఎం వెంకయ్య నాయుడు గారు మరియు వారి కుటుంబ సభ్యులు హాజరైనారు. స్థానిక రాజకీయ వర్గాల ప్రముఖ నాయకులు మరియు వివిధ ప్రభుత్వ శాఖలకు చెందిన అధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వాస్తవానికి ఏప్రిల్ 18, 2024 నుండి ఈ ప్రాణ ప్రతిష్ఠ సంబంధిత అంకురార్పణ, విశ్వక్షేత్ర పూజ, వాస్తు పూజ, యంత్రస్థాపన పూజ కార్యక్రమాలు వరుసగా నిర్వహిస్తూ ఈ రోజు విగ్రహాలకు ప్రాణ ప్రతిష్ఠ నిర్వహించినట్లు శ్రీ మోగదారమ్మ మహాలక్ష్మి పద్మాలయం చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ శ్రీ సూరపనేని లక్ష్మీప్రసాద్ ఈ సందర్భంగా తెలియజేశారు. Visakhapatnamలో నిర్మితమైన శ్రీ మోగదారమ్మ మహాలక్ష్మి పద్మాలయం ఒక ప్రత్యేకతను కలిగి ఉన్నది. ఈ ఆలయం ఆగమశాస్త్ర ప్రకారం ప్రాచీన కాలంలో సాంప్రదాయ రీతిలో ఇంటర్లాకింగ్ విధానంలో వివిధ ప్రదేశాల నుంచి తెచ్చిన గ్రానైట్ రాయి ఉపయోగించి అత్యంత సుందరంగా నిర్మించారు. దేవతామూర్తులకు ప్రాణ ప్రతిష్ఠ అనంతరం ఎండాడ గ్రామ ప్రజలు మరియు హాజరైన భక్తులు అమ్మవార్లను భక్తి శ్రద్ధలతో దర్శనం చేసుకున్నారు. తదుపరి అన్నదాన ప్రసాద వితరణ నిర్వహించారు.
ఈ ఉత్తరాంధ్ర ప్రజలందరికీ దర్శనార్థం అవకాశం కల్పించడం చాలా సంతోషకరమైన విషయం.
వీలైనంత వరకు బాగుంటుంది. యోచించవలసిందిగా కోరుతున్నాను.
శ్రీ లక్ష్మీప్రసాద్ దంపతులు బంధువుల కన్నా చిన్ననాటి బాల్యమిత్రులు, కలిసి తిరిగి కలిసిమెలిసి ఆడి పాడి తిని
దేవాలయంలోకి అడుగు పెట్టంగానే శేషతల్పతాయి మహాలక్ష్మీ సమేతంగా ఉండేటువంటి ఒక చిత్రం కనిపిస్తుంది. మానవుని యొక్క ఆధ్యాత్మిక ప్రగతి చిహ్నమైనటువంటి మత్స్యావతారాది అవతార విశేషాలను లోపల చూడొచ్చు.
ఆ రోజుల్లో కలిసి పెరిగాం. అలాంటి లక్ష్మీప్రసాద్ వ్యాపారంలో ఉన్నత స్థానానికి వచ్చి ఇవాళ తాను పెరిగిన ఈ విశాఖపట్నం సాగర తీరాన ఒక అద్భుతమైన డెక్క, భారతీయ శిల్పకళలతో కూడుకున్న డెక్క, ఒక మంచి మందిరాన్ని ఏర్పాటు చేయడం చాలా సంతోషం.
అదేవిధంగా వటపత్రశాయిని శ్రీకృష్ణ పరమాత్ముడు రావియాకు మీద పడుకున్నటువంటి చిత్రాన్ని చూడొచ్చు. మన పౌరాణిక ఇతివృత్తాన్ని ప్రతిబింబించేటువంటి చిత్రమును కూడా లోపల మనం వీక్షించవచ్చు. విశ్వక్సేనుడు, వీరభద్రస్వామి, సప్తమాతృకలను కూడా వీక్షించేటువంటి అవకాశం దేవాలయంలో మనకందరికీ కూడా కలుగుతుంది.
Visakhapatnam సుందరమైనది, పరిశుభ్రమైనది, అదే కాకుండా మంచి మనుషులు ఉన్నట్టు యొక్క మంచి ప్రాంతం.
అంతరాలయ స్తంభములలో ద్వాదశ రాశుల యొక్క చిహ్నములు, రాస్యాధిపతులు, మనం మేషరాశి, వృషభరాశి ఇత్యాది 12 రాశులు కూడా మనం చూస్తూ మన గ్రహస్థితి ఎట్టా ఉందో అని చెప్పి అటువంటి రాశికి సంబంధించినటువంటి బొమ్మలు, ఏ రాశికి ఎవరు అధిపతి అనేటువంటిది కూడా చక్కగా వీక్షించడానికి అవకాశం ఉంటుంది.
ఇక్కడ ఈ ఆధ్యాత్మిక కేంద్రాన్ని ఏర్పాటు చేయడం వలన ప్రజలందరికీ ఈ దర్శనం కలిగించేందుకు అవకాశం లభిస్తుంది. మన హైందవ ధర్మంలో మన హిందూ మత సాంప్రదాయంలో దేవాలయాలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. దేవుడికి ఆలయము, దేవతకు ఆలయము, దేవాలయం అని అంటుంటాం. సామాన్య మానవులు ఆ దేవాలయాలు సందర్శించుకొని దేవుణ్ణి స్మరించుకొని ప్రార్థించుకొని తద్వారా ఒక రకమైన ఆత్మ సంతృప్తిని పొందడం మన యొక్క భారతీయ సంస్కృతిలో, హిందూ సంస్కృతిలో ఒక భాగం.
దేవాలయ గోపుర అంతర్భాగంలో క్షీరసాగర మథనమందు ఉద్భవించినటువంటి 14 చక్కటి విశేషాలు: కామధేనువు, కల్పవృక్షము, ఐరావతము, ఉచ్చైశ్రవము, చంద్రుడు, అమృతము, హాలాహలము, లక్ష్మీదేవి, కౌస్తుభము, అప్సరసలు, పారిజాతము, ధన్వంతరి, ఇవన్నీ కూడా మనం దేవాలయ గోపుర అంతర్భాగంలో కూడా వీక్షించవచ్చు.
అలాంటి మంచి సౌకర్యాన్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. దైవ దర్శనం చేసుకోవడం వలన సద్బుద్ధి, సద్వివేకము, సదాశయము, సదాచారము, మంచి ఆలోచనలు అన్నీ కూడా మనకు సంభవించి మనం మంచి మార్గంలో పయనించేందుకు మందిరాలు ఎంతగానో ఉపయోగపడతాయి.
ఎందుకు ఈ దేవాలయం ఇన్ని రోజులు కట్టడానికి పట్టింది అంటే ఇవన్నింటినీ వీక్షించి చక్కగా ఆలోచించి వైజ్ఞానికంగా ఆధ్యాత్మికంగా కూడా రూపొందించాలి అనేటువంటి తలంపుతోనే నిదానంగా ఈ దేవాలయం కట్టడం జరిగింది.
అలాంటి ఒక మంచి మందిరం ఈ విశాఖ నగరంలో ఏర్పాటు కావడం చాలా చాలా సంతోషకరం.
ఎంత నిదానం అంటే దాదాపు 11 సంవత్సరముల యొక్క కాలం నిదానంగా ఈ
ఈ ప్రాంత ప్రజలందరూ ఈ అద్భుతమైన ఈ సౌకర్యాన్ని ఉపయోగించుకొని మందిర దర్శనం చేసుకొని వారందరూ కూడా జీవితంలో ఉన్నత స్థానాలకి వెళ్ళాలని, సుఖ సంతోషాలతో సౌభాగ్యంతో జీవించాలని నేను కోరుకుంటున్నాను.
నిర్మించడం జరిగింది. కాబట్టి మరొక మారు మీరు ఎప్పుడన్నా వచ్చినప్పుడు నిదానంగా ఈ దేవాలయాన్ని పరిశీలించవచ్చు.
మరొకసారి ఇంత మంచి పని చేపట్టి ఖర్చుకు కూడా వెనకాడకుండా అద్భుతమైన యొక్క శిల్ప కళా సంపదను మనకు అందించిన యొక్క శ్రీ లక్ష్మీప్రసాద్, శ్రీమతి లతా దంపతులను మరొకసారి నేను అభినందిస్తున్నాను.
అష్టలక్ష్మీ దేవాలయం మహాలక్ష్మి అష్టరూపాల్లో ఉంటుంది అంటారు కాబట్టి ఆదిలక్ష్మి, సంతానలక్ష్మి, గజలక్ష్మి, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, విజయలక్ష్మి, వీరలక్ష్మి, ఐశ్వర్యలక్ష్మి, అష్టలక్ష్మిని కూడా మహాలక్ష్మి ప్రధాన దేవాలయంలో దర్శించవచ్చు.
ఈరోజు ఈ మందిర ప్రాణప్రతిష్ఠ జరుగుతుందని తెలిసి శ్రీ లక్ష్మీప్రసాద్ మీరు తప్పనిసరిగా రావాలంటే ఇవాళ నేను, మా శ్రీమతి ఉపవరపు ఉషమ్మ మేమందరం కూడా వచ్చి ఇక్కడ ఈ మందిర ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొనడం, వచ్చిన యొక్క భక్తులందరినీ చూసే యొక్క అవకాశం లభించడం చాలా సంతోషం.
అదేవిధంగా అష్టదిక్పాలకులు అని చెప్పి అంటుంటారు. ఇంద్రుడు, అగ్ని, యముడు, నిరృతి, వరుణుడు, వాయువు, కుబేరుడు, ఈశానుడు, ఈ మూర్తుల్ని కూడా మనం పైన దర్శించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆయా దేవతల యొక్క సహజ దేహ
రామకృష్ణ పరమహంస, అరుణాచలం మన రమణ మహర్షి గారు వాటితో మొదలైన పునర్వైభవం అయోధ్య, అదే రకంగా యావత్ భారతదేశం కూడా అన్ని గ్రామాల్లో ఇంకొకసారి పరిడవిల్లు అవుతుందని ఈ దేవాలయం ద్వారా అమ్మవారు అందరి మనసుల్లో ఉండి చేయించిన కార్యక్రమం ఇది.
సరస్వతీదేవి కూడా సప్త స్వరూపాల్లో ఉంటుంది అని చెప్పి అంటారు. శ్రీ విద్య, సుఖ విద్య, గాయత్రి, సావిత్రి, వాగీశ్వరి, సరస్వతి, వీటి యొక్క రూపాల్ని కూడా మనం దర్శించవచ్చు. అదేవిధంగా అంతరాలయ ముఖద్వారంలో నదీమతులు గంగే చ యమునా చైవ గోదావరి సరస్వతి అని చెప్పి అంటారు.
సమాజానికి ఇందాక వెంకయ్యనాయుడు గారు చెప్పినట్లు ధర్మార్థ మోక్ష కామాయ చ, ఓం ధర్మార్థ కామ మోక్షాయ చ అమృతస్య పుత్రః.
ఆ నదీమతులు 12 జీవనదులు, బ్రహ్మ,
అమృతస్య పుత్రః అంటే మనం పునర్జన్మ నమ్ముతాం కాబట్టి మళ్ళీ మళ్ళీ జన్మలు ఉంటాయి. ప్రతి జన్మలో పుణ్యం సంపాదించుకోవడం, పాపాన్ని కడిగివేయడం, అలాగా మోక్షానికి సాధించాలనేది మన వేద హిందూ ఒక లక్ష్యం. ఓం ధర్మార్థ మోక్ష కామాయ చ అమృతస్య పుత్రః.
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.